హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. కార్తీక పౌర్ణమి రోజు పూజా విధానం 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించుకోవాలి, సో నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, నేను ఈ రోజైతే ఏ టెంపుల్కి వెళ్ళానో మీరైతే కమెంట్ చేసేసేయండి. ఇంకా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేసేసేయండి. శ్రీ గురుభ్యో నమ, శ్రీమాత్రే నమ. అందరికీ నమస్కారములండి. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి రోజున ఆచరించవలసిన పూజా విధానం సో మనం ఇప్పుడు తెలుసుకుందామా గాయస్. సో మీరందరూ ఎలా పూజ చేసుకున్నారో నాకు కూడా తెలియజేయండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం చేసే సమయంలో ఏమైనా ఆహారం తీసుకోవచ్చా, అలానే అత్యంత పుణ్యప్రదమైన 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగించుకోవాలో చూసేద్దామా మరి. ఈ మాసంలో మనకి కార్తీక పౌర్ణమి అయితే నవంబర్ 5వ తేదీన వచ్చిందండి. ఈ పవిత్రమైన రోజున 365 ఒత్తు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం మనకి దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాం మరి. ఇది కేవలం పూజే కాదండి, మన జీవితాన్ని మార్చే ఒక దివ్యమైన ఔషధం అని చెప్పుకోవచ్చు అవకాశం. ఈ కార్తీక పౌర్ణమి రోజున మన పెద్దలు ఏ ఏ పనులు చేయాలని మనకి నిర్దేశించారో, ఏ పనులకు మనం దూరంగా ఉండాలో సో మనం తెలుసుకుందామా ఫ్రెండ్స్. ఆధ్యాత్మిక ప్రయాణంలో మనం కూడా భాగస్వాములమే కావడానికి ఈ వీడియో అయితే చూసేయండి. సో మేమైతే సంగమేశ్వరుడి కోవులకైతే వెళ్ళామండి. కార్తీక పౌర్ణమి రోజు నది దీపాలు వెలిగించుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clock అయితే వెళ్ళామండి. సో ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టెంపుల్కి, ఇంకా స్నానాలకి పూజ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో మనకి నిన్న అయితే కార్తీక పౌర్ణమి అయిపోయింది కదండి, ఎంతో శక్తివంతమైనదిగా ఉండబోతుంది. కార్తీక పౌర్ణమి రోజు మనం చాలా నియమ నిష్టలతో పూజలు చేసుకుంటే చాలా మంచిది. అలానే 365 ఒత్తు ఏ సమయంలో వెలిగించాలి అనేది మనకి అన్నీ ఈ ఇయర్ తగులు మిగులుగా రావడం వల్ల చాలామంది ఉదయాన్నే ఎంత బాగా ఈ నీటిలో దీపాలు వదిలారంటే చాలా అంటే చాలా బాగుందండి, చాలా హ్యాపీ అనిపించింది. సో మనకి ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు బుధవారం నాడు కలిసి రావడం వల్ల ఈ యొక్క గొప్పతనాన్ని వర్ణించడం ఎవరితరం కూడా కాదు. అటువంటి పవిత్రమైన రోజున మనం ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం ఉన్న పాలు పండ్లు వంటివి స్వీకరించవచ్చా, అసలు ఈరోజు ఉపవాసం ఏ పద్ధతిలో చేస్తే ఆ మహాశివుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. అత్యంత పుణ్యదీపంగా మనం చెప్పుకునే ఈ 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో ఏ ప్రదేశంలో మనం వెలిగించి పుణ్యఫలం ఎలా చూసుకోవాలో చూద్దామా మరి. 100కి 100% మనకు కలుగుతుంది అనే రహస్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా కార్తీక పౌర్ణమి రోజు అసలైన గొప్పతనం, దాని వెనుక ఉన్న పౌరాణిక గాథల గురించి తెలుసుకుందాము. ఈరోజు మహత్యాన్ని తెలుసుకోవడం, దాని గురించి చర్చించడం కూడా యజ్ఞంతో సమానము. ఇలా చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం అయితే మనకి లభిస్తుంది. ఎంతో మహామానిత్వమైన ఈ కార్తీక పౌర్ణమి 2025 సంవత్సరం 5వ తారీఖున వచ్చింది కదా. సో ఈ కార్తీక మాసంలో మనకి కుదిరినన్ని రోజులు కనీసం ఒక్క రోజైనా సరే పూజ చేసుకోమంటారు. అది ఏంటంటే ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజే చేసుకోవాలి. సో ఈ కార్తీక మాసంలో మనం ప్రధానంగా ఆ త్రినేత్రుడైన శివుని పూజిస్తాం కదా. ఎందుకంటే పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ మాసంలో కేవలం పరమశివుణ్ణే కాదండి, శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తిని కూడా తప్పకుండా పూజించుకోవాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు అనే రూపంలో మనం పూజిస్తాము. ఇక శివకేశవులకు అభేదమని, ఇద్దరూ ఒకటేనని మన పురాణాలు ఎన్నోసార్లు మనకి స్పష్టం చేశాయి. అందుకని ఈ మాసంలో మనం శివకేశవులు ఇద్దరిని మనం కూడా సమానమైన భక్తితో ఆరాధించుతాం అన్నమాట. అయితే ఈ కార్తీక మాసంలో పూజని ఏ విధంగా ప్రారంభించుకోవాలి, ఏ నియమాలను పాటించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామా. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో చేస్తేనే దానికి సంపూర్ణమైన ఫలితాలు ఉంటాయండి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు సూర్యోదయానికి ముందే ఈ కార్తీక స్నానం అనేది పూర్తి చేసుకోవాలి. ఆ సమయంలో దేవతలు నదులలో స్నానం ఆచరిస్తారనే నమ్మకం. సో చూసారా గైస్, ఎంత జనం అయితే వచ్చారో అసలు చాలా అండి. ఇక కార్తీక మాసానికి ఎంతో విశిష్ట స్థానం ఉంది కదా. ఈ నెల రోజులు శివారాధనతో మనం గడపాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు 365 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఏడాది మొత్తం దీపారాధన చేసినంత ఫలితం అయితే వస్తుంది. ఈ ఏడాది కార్తీక మాసంలో పౌర్ణమి రోజు ఆచరించవలసిన ఫలితాలు ఏంటంటే, కార్తీక పౌర్ణమి రోజు మనం 365 ఒత్తు వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలండి అనే నియమం ఏమీ లేదు. చాలామంది ఉపవాసం ఉండే వెలిగించాలంటారు, అలా ఏం లేదండి. మనం శుచిగా స్నానం చేసి నిరభ్యంతరంగా భక్తి శ్రద్ధలతో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు 360 దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకమైనదిగా మనం కార్తీక పౌర్ణమి చెప్పుకుంటాము. అన్ని మాసాలలో కన్నా కార్తీక మాసంకి చాలా ప్రాధాన్యత ఉంది. గత సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు అంటే ఒక సంవత్సర కాలంలో మనం ఎప్పుడైనా తెలియక దీపారాధన చేసి మర్చిపోయి ఉంటే ఆ దోషం తొలగిపోతుంది. ఇది ఒక రకమైన ప్రాయశ్చిత్తం లాంటిదన్నమాట. మనకు స్త్రీలకు ప్రతి నెలలో కొన్ని రోజుల ఆటంకం వస్తుంటుంది కదా. సో ఆ సమయంలో వారు దీపారాధన చేయలేం కదండి. అలాగే పురుషులు కూడా ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపార పనుల మీద బయటికి వెళ్తారు, ప్రయాణాల్లో ఉంటారు కాబట్టి అప్పుడు కూడా వెలిగించుకోలేరు. కాబట్టి ఇలా సంవత్సరానికి ఒక్కసారి ఈ కార్తీక పౌర్ణమి రోజు మన ఇంటి యజమాని అయిన మన భర్తతో ఈ 365 దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఒక్కొక్కసారి కుటుంబంతో కలిసి విహారయాత్రలకు బయటికి వెళ్తుంటాము. అలాంటి సమయంలో దీపారాధన చేయడం మర్చిపోయి ఉంటాం కదా. సో అలాంటి దోషాలన్నీ తొలగిపోవడానికి ఈ 365 ఒత్తు మనకి ప్రత్యామ్నాయంగా కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కావచ్చు, విష్ణు దేవాలయంలో కావచ్చు, ఇంట్లోనైనా తులసమ్మ దగ్గరైనా ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. ఇక 365 దీపాన్ని కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వెలిగించాల్సిన అవసరం లేదండి. చక్కగా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఒకే దీపంగా వెలిగించుకుంటే సరిపోతుంది. ఆ పుణ్యఫలం మన కుటుంబం మొత్తానికి చెందుతుందన్నమాట. సో ఇక 365 ఒత్తులు మనమే స్వయంగా తయారు చేయాలనే సందేహం చాలామందికి వస్తుంది. మీకు ఓపిక, సమయం, శక్తి ఉంటే చక్కగా దుదితో మీ చేతులతో తయారు చేసుకోండి, అది ఇంకా శ్రేష్టం అన్నమాట. అలా చేయడం వల్ల మన మనసులో ఏకాగ్రత, భక్తి పెరుగుతాయి. లేదంటే పూజా సామాగ్రి అమ్మే షాపులో సిద్ధంగా అమ్ముతూ ఉంటారు కదా, సో అక్కడైనా చక్కగా తెచ్చుకొని దానిని మనం భక్తితో వెలిగించుకోవచ్చు. ఎలా చేసినా మనసులోని భక్తి శ్రద్ధలే ప్రధానం, భగవంతుడు వాటినే చూస్తాడు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం ఇలా 365 దీపాలు వెలిగిస్తే ఆ పరమశివుని, లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహంతో మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఇంకా కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం 6 రకాల పద్ధతుల్లో చేయవచ్చు అండి. సో మన శక్తి, ఆరోగ్యం పరిస్థితిని బట్టి ఈ ఆరింట్లో ఏదో ఒక పద్ధతిని అయితే ఎంచుకోవచ్చు. సో మరి 6 పద్ధతులు ఏంటో తెలుసుకుందామా? ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఉపవాసం అంతా చేయాల్సిన అవసరం లేదు. ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాతే తులసి తీర్థం సేవించాలి. సో ఇది సాధ్యం కాలేని వారు దానిని ఏకభక్తము అంటారు. ఉదయ స్నానం, దానం, జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం మాత్రమే ఒక్కసారి భోజనం చేసి రాత్రి భోజనానికి పండ్లు, పాలు లేదా తులసి మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం చేసుకొని రాత్రికి మాత్రం భోజనం చేయాలి. ఇలా ఉపవాస పద్ధతులు చాలా రకాలుగా ఉన్నాయి. మనకి ఆ మహాశివుడు ఎంతో ప్రీతికరమైనదిగా పురాణాలు చెబుతున్నాయి అన్నమాట. ఇది కూడా సాధ్యం కాలేని వాళ్ళు తర్వాత పద్ధతిని అంటే నాలుగో పద్ధతి, భోజనం కోసం ఏ ప్రయత్నం చేయటం, ఎవరైనా సరే మన ఇంటికి మనస్ఫూర్తిగా పిలిచి భోజనం పెడితే.